శక్తిపీఠాన్ని దర్శించుకొని బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చి ఇక్కడ షాపింగ్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మా వాళ్ళు ఎవరు షాపింగ్ చేస్తలేరు, ఎందుకంటే కాశీ పోయినాక షాపింగ్ చేస్తామని అందరు ఆగిళ్ళు. మళ్ళీ ఇవాళ అర్జెంటుగా కాశీకి వెళ్ళాలి, ఎందుకంటే ఈరోజు రాత్రి గంగాహారతికి అందాలని అందరు అనుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము తొందరగా వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. చూడు మా వాళ్ళు వస్తున్నారు, ఒక్కలేనికి ఒక్కరు అత్తాలు. ప్రయాగలో త్రివేణి సంగమంలో స్నానం చేసి గంగా యమున సరస్వతిలో మూడు గంగలు కలిసే కాడ స్నానాలు చేసి మా పెద్దలకు పిండ ప్రదానం చేసి అక్కడి నుంచి వెళ్ళి పద్దెనిమిది శక్తిపీఠంలలో ఒక శక్తిపీఠం మాధవేశ్వరి అమ్మవారి దర్శించుకొని అక్కడి నుండి మళ్ళీ మేమందరం బస్సుకు తిరుగు ప్రయాణం ఎక్కడికంటే కాశీకి బయలుదేరడం జరిగింది. ఓ కాశీకి అందరు వెనుక కూర్చున్నారు, మేమిద్దరమే ఇక్కడ కూర్చున్నాం. స్పెషల్ ఏసీ బస్సులో పోతున్నాం అందరం.
एक घंटा पहले पहुंच गई ना घर और क्या चाहिए?
ఇగో రాజన్న నేను రూమ్స్ కొరకు తిరుగుతున్నాం. ఇక్కడ ఎక్కడ తిరిగినా రూమ్స్ సెట్ అయితే లేవు. లాస్ట్కి మరి ఏ రూమ్స్ సెట్ అయితే రాజన్న గెరక. ఇక ఇంకొక రూమ్ చూస్తున్నాం. ఇంకొక రూమ్ ఉంటే వాళ్ళు ఈ రూమ్ బాగున్నదని అన్నారు, అది కూడా చెక్ చేస్తాం. నచ్చితే ఇక్కడనే ఉంటాం. కానీ ఒక్క రోజుకి ఒక్కరికి నాలుగు వందల రూపాయలు ఇక్కడ, అంటే విత్ భోజనంతో సహా, మధ్యాహ్నం భోజనం సాయంత్రం టిఫిన్తో సహా. కాశీకి రీచ్ అయినాము. కాశీకి రీచ్ అయ్యి కాశీలో రూమ్స్ కొరకు తిరుగుతున్నాం.
నన్నెందుకు నన్నెందుకు తీస్తున్నారు?
ఓకే, రూమ్స్ దొరకట్లేదు, రూమ్స్ కొరకు తిరుగుతున్నాం. మంచి రూమ్ కావాలని తిరుగుతున్నాం. మంచి రూమ్స్ కొరకు వెయిటింగ్. ఒక రెండు మూడు దిక్కులో రూమ్స్ చూసినాం.
నువ్వు ఫేమస్ కావాలి తెలంగాణ.
మావాడు మా రాజాన్న ఎక్కడ మెచ్చుతలేడు, మంచి రూమ్స్ కావాలని రూమ్స్ కొరకు తిరుగుతున్నాం కాశీలో.
అన్నకి ఫోన్ ఒకసారి
ఓకే చూడు,
అన్నకి అన్న నీ దగ్గర లేడా?
తిరగంగా తిరగంగా ఇక్కడ మాకు రూమ్స్ సెట్ అయింది. ఈ రూమ్స్ చూడండి ఎట్లున్నాయో రూమ్లు. కానీ ఇక్కడ రూమ్లు రూమ్స్ చూడండి ఎట్లున్నాయి. బాబు బెడ్ ఎట్లున్నాయి?
సూపర్ నాయక్
ఓకే, మీకు నచ్చినాయా?
తెలిసిన నెంబర్ రావాలి.
తిరిగి తిరిగి మీకు నచ్చిన బెడ్లు మీకు నచ్చిన రూమ్ చూపించినాం, చూసుకోరి.
అంతే.
మాకు కూడా నచ్చింది, కానీ ఇక్కడ మేము వీళ్ళతో ఉండలేము, మేము పైన ఉంటాం. స్పెషల్
వీళ్ళు స్పెషల్, వీళ్ళు మేము ముసలి.
మేము ముసలి ముసలిలో ఒక దిక్కున్నాము, జర ఊహితే అనేది వాళ్ళు బీదుకున్నారు.
అంతే. సరే అయ్యా, సరే సరే.
thank you thank you. పొద్దున్నే లేచినాం. పొద్దున్నే లేచి కాశీ నుండి గయాకు బయలుదేరినాం. గయాకు రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల ప్రయాణం.
రెండు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల ప్రయాణం చేసి గయాల పిండ ప్రదానం చేసి అక్కడ నుండి మళ్ళా కాశీకి వచ్చి ఇలా వచ్చే వరకు ఎట్లా నైట్ అవుతుంది. నైట్ ఇలా దర్శనం ఉండదు. రేపు ఎర్లీ మార్నింగ్ మళ్ళా లేచి కాశీలా పిండ ప్రదానం చేసి ఆ కాశీ విశ్వనాథుని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే సాయంత్రం గంగాహారతి ఉంటుంది, గంగాహారతి కూడా దర్శించుకోవడం జరుగుతుంది. కాశీలా ఎన్ని గట్లు ఉన్నాయో అన్ని తిరగడానికి ప్రయత్నం చేస్తా. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తా. ఛానల్ని మర్చిపోకండి, మంగ సుమన్ ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వచ్చినాం గయాకి వచ్చి గయాల స్నానాలు చేసుకున్నాం. స్నానాలు కంప్లీట్ అయిపోయినాక ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఆశ్రమం ఉంది చూడండి. ఆంధ్ర తెలంగాణ ఆశ్రమం ఇక్కడ. ఇక్కడికి మేము గయాకు వచ్చినాం. గయాల స్నానాలు కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకొని ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఆశ్రమంలో మేము ఇక్కడ దిగినాం. రూములు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇక్కడ నుండి మేము టెంపుల్ పోయి పిండ ప్రదానం చేస్తాం. అక్కడ పిండ ప్రదానం అయిపోయినాక దర్శనానికి వెళ్తాం. ఇక్కడ కూడా ఒక శక్తిపీఠం ఉంది, అది కూడా మీకు చూపిస్తా. Thank you, thank you so much. Vishnupada temple పోయి అక్కడ మేము పిండ ప్రదానం చేస్తాం. అయిపోయినాక ఇక్కడ కూడా ఒక శక్తిపీఠం ఉంది, ఆ శక్తిపీఠాన్ని దర్శించుకుంటాం. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈయనే భోజనం చేస్తాం. రెండు వందల రూపాయలు ఒక్కరికి భోజనానికి. ఇక్కడ భోజనం అయిపోయినాక మళ్ళీ రిటర్న్ కాశీకి వెళ్ళిపోతాం. ఏ టైం అయినా కాశీకి వెళ్ళిపోతాం. గయాలో విష్ణుపాద టెంపుల్ ఇది. ఇక్కడ చూడండి ఎట్లుందో.
చిన్న చిన్న రాములు రాములు వస్తాడా?
గయాలో పిండ ప్రదానాలు చేయడానికి ఇది ఒక ప్లేసు. ఈ ప్లేస్లో అందరూ అయ్యగారులు పిండ ప్రదానం చేపిస్తారు చూడండి. గయాలో మా పెద్దలకు పిండ ప్రదానం చేస్తున్నాం. మా నాన్నకు, మా ఫ్యామిలీకి సంబంధించిన చనిపోయిన వాళ్ళందరికీ పిండ ప్రదానం చేస్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా కొందరు తల్లి లేని వాళ్ళు, కొందరు తల్లి తండ్రి లేని వాళ్ళు, కొందరు తండ్రి లేని వాళ్ళు. అందరం ఇక్కడికి వచ్చి పిండ ప్రదానం చేస్తున్నాం. అన్న మోహన్ అన్న కూడా సేమ్ మా లెక్కనే. చూడండి గయాలో పిండ ప్రదానం ఇట్లా ఉంటుంది.
భార్యకు ముత్తాత యజ్ఞయ్య భార్య ఉంటే పెట్టండి. యజ్ఞమ్మ గోత్రం గయాయాం విష్ణుపాద భార్యకు నైనమ్మ యజ్ఞమ్మ గోత్రం గయాయాం విష్ణుపాదే గయాయాం విసుబాదే రక్తం.
ఒక్కడికి తీసుకున్నాం.
దండం పెట్టు.
అందరూ మాట చెప్పండి. గయ్యాలో ఇష్టం పండు పేరు చెప్పండి. తర్వాత ఇవ్వండి, తర్వాత ఇవ్వండి డబ్బు. ఆగండి ఓ నాన్న, ఆగు. మీరు గయ్యాలో ఇష్టం పండు పేరు చెప్పండి. ఏం పండు వదులుతారా? పండు పేరు చెప్పండి. తెలుగు ఉన్నాయి.
దివానా మరియా
ఎవరు పండు గయ్యలో ఇష్టం పండు ఇష్టం కైకూర ఇష్టం ఆకు పేరు చెప్పండి. మూడు మూడు జీవితంలో లేకుండా తినకూడదు కంపల్సరీ.
తినద్దు.
ఆ
పొట్లకాయ తినా చెప్పాలి. నువ్వు కూరగాయ ఏ కూరగాయ తినా కూరగాయ తినద్దు ఇక చెప్తే పండ్లు అయినా ఇది.
పండుగ అయ్యారు.
ఏం పండు వదులుతారా అనుకోండి. రామ పండు, సీతా పండు, బనస పండు, అనంత పండు.
పనస పండు,
పనస పండు మీ పంతంలో తినలేదు, పొరపాటిలో తినలేదు. రాగి ఆకు అనుకోండి. రాగి ఆకు చెప్పండి అందరూ. రాగి ఆకు, రాగి పండు, రాగి కాయ.
రాగి ఆకు, రాగి పండు, రాగి కాయ.
ఈ రాగి పండు, రాగి కాయ, రాగి ఆకు మూడు ఒక్క దాంట్లో ఉంది. వాళ్ళు మానేసి ఉంటే తినలేదు. నా ఈ పంతంలో పెట్టారు, నా పొరపాటిలో పెట్టారు, నా సత్యనారాయణ పూజ భర్తలో పెట్టారు. ఇది పండు మేము కూరగాయలు సాంబార్లు పెట్టలేదు.
ఏ అత్తన్నే
రాగి ఆకులు మన మా మనసు ఉంటే తినలేదు, శుభ్రకార్యలు తినలేదు. ఆ అదే మంచిగా మీ పొట్లకాయ రాగి కాయ ఇది కూడా చెప్తే వాళ్ళు మీ భార్య ఉంటే వాడు తింటే భోజనము మీ జగడ చేస్తారు. ఏమి రోజున మాకు తినలేదు. వాళ్ళు రాగి ఆకు రాగి పండి చెప్తే వాడు చెప్తే మంచిగా ఉంది. వాళ్ళు ఆడవాడు పూజ చేయవచ్చు, రాగి ఆకులు ముట్టుకోండి, పూజ చేయొచ్చు, దానం చేయొచ్చు. సత్యనారాయణలో పూజలో మీ భర్తలో మీకు ప్రసాదం పెట్టే రాగి ఆకులు ఆడవాడు తినాలి, మీరు కూడా తినాలి. ఏం దోషం ఉంది? ప్రసాదం తినే దోషం కాదు.
ఆకు తినదు.
ఆకు పైన అన్నం తినకూడదు,
ఆకుపైన అన్నం తినద్దు.
రాగి ఆకులో భోజనం తినకూడదు. ప్రసాదం తినొచ్చు, ప్రసాదం తినే దోషం కాదు. ఆ రాగి ఆకులు ఆడవాడు పూజ చేయొచ్చు. కార్తీక మాస పూజలో, సావిత్రి పూజనో, నవమి మాస పూజనో, లక్ష్మీనారాయణ.
ఇది గయా గంగా చూడండి ఫ్రెండ్స్, గయాలోని గంగా చాలా పెద్ద ఉంది. ఇక్కడ ఒకటే పిండం కల్పనిస్తారు. ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకొక కాడ ఇంకొక పిండం, ఇంకొక కాడ ఇంకొక పిండం, మూడు దిక్కుల మూడు పిండాలు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మేము గంగ కాడికి వచ్చినాం. ఈ గంగల పిండాన్ని పెడుతున్నాం చూడండి.
జారుతుంది. వీడియో నాస్తాను అంతే.
నువ్వు చల్లుకోవాలి, నువ్వు చల్లుకోండి.
చల్లుకుంటా చల్లుకుంటేనే.
అందుకు ఇంత మంచిగానే తాను చేద్దామని మంచిగా లేవని.
ఇగో మీరు ఏమైంది నీళ్ళు అసలు సుమన్దే రాలేదు వీడియో. సుమన్ నీది వీడియోనే రాలే, ఫోటో రాలే
సరే రాకుండా వీడియో ఫోటో ఏది రాలే?
రాలే ఫోటోలు రావచ్చు, చూస్తే వస్తున్నాయి.
రాకుండా
ఈయనే మంచిగున్నాయి వాడు.
ఫోటో
ఏది ఏంది రే మనం మడకపోయే గంగా
దా మెల్లగా పెట్టి ఇట్లా చేయి పెట్టు, కిందికి ఆనే పెట్టు మెల్లగా.
ఈయనే గయలే.
విష్ణుపాదం కాడ ఇంకొక పిండం పెట్టాలంట, అందుకే టెంపుల్కి వెళ్తున్నాం. చూడండి గయాలోని విష్ణుపాద టెంపుల్ లోని మంగళగౌరి శక్తిపీఠం చూడడానికి వచ్చినాం. చూడండి, మీకు కూడా చూపిస్తా తప్పకుండా. మీరు అందరు షేర్ చేయండి, ఎందుకంటే చూడని వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి మీ కొరకు ప్రత్యేకంగా వీడియోస్ తీస్తున్నా. ప్రాబ్లం అయినా కానీ తీస్తున్నా, ఎందుకంటే మీరు అందరు చూస్తారని తీస్తున్నా. చూడండి గయాలో బుద్ధ విగ్రహం చూడండి, మందిరం. మీ కొరకు ప్రత్యేకంగా వీడియో తీస్తున్నా, మీరు అందరు షేర్ చేయండి, ఎందుకంటే చూడని వాళ్ళు అందరు చూస్తారు కాబట్టి మీ అందరి కొరకు ఈ వీడియోలు తీస్తున్నా. గయాలో ఆరు టెంపుల్ ఉంటాయంట, ఆ టెంపుల్ చూడడానికి పోతున్నాం. చూడండి, ఒక్కరికి వంద రూపాయలు తీసుకున్నాడు. వీళ్ళందరూ పోతారు. లక్ష్మణ సాధ కాకుండా కానీ మళ్ళీ నేను ఎన్నడు వస్తాను అని అత్తాడు. బుద్ధ టెంపుల్ ఎంత బాగుందో చూడండి గయాలో.
గయాలోని మహాబుద్ధి చైనీస్ టెంపుల్ చూడండి, మీ కొరకు తీస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మీ అందరి కొరకు ఈ వీడియో తీస్తున్నా, తప్పకుండా చూడండి. షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే చూడని వాళ్ళు ఈ వీడియో చూస్తారు కాబట్టి. ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. గయాలో మెయిన్ టెంపుల్ మహాబుద్ధి మహావీర టెంపుల్. ఈ టెంపుల్ చూడడానికి వచ్చినాం, కానీ వి- మొబైల్ లోపలికి కలవలేదంట, అందుకే మొబైల్ తీసుకుపోవడం లేదు. ఈ ఒక్క వీడియో మీకు కనబడదు, ఓన్లీ బయట నుండి వీడియో తీసిన. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది పబ్లిక్ ఉన్నారో చూడండి ఇక్కడ.
మరి గడ్డ ఎందుకు పోతారు వాళ్ళు? చక్కగా పోతారు, అది వేరేనా? వాళ్ళు లేదు, ఇంటికి పోదాం మనం. ఆగు, ఇంత దూరం వచ్చి మళ్ళీ వేస్ట్ అవుతుంది అట్లా. బాగా టైం పడుతుంది మరి.